ఓం శాంతి. మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీ నూతన వృక్షం చాలా మధురమైనది. ఈ మధురమైన వృక్షానికే పురుగు పడుతుంది. దానిని నిర్మూలించే మందు మన్మనాభవ. ప్రశ్న: గౌరవప్రదంగా ఉత్తీర్ణులయ్యే విద్యార్థుల గుర్తులు ఎలా ఉంటాయి? జవాబు: వారు కేవలం ఒక్క సబ్జెక్టులోనే కాదు, అన్ని సబ్జెక్టులపై పూర్తి గమనం ఉంచుతారు. స్థూల సేవా సబ్జెక్టు కూడా చాలా మంచిది. దీని ద్వారా చాలా మందికి సుఖం లభిస్తుంది. ఈ సేవ వలన కూడా మార్కులు జమ అవుతాయి. కానీ దానితో పాటు జ్ఞానము, మంచి ప్రవర్తన కూడా ఉండాలి. దైవీ గుణాలపై పూర్తి గమనం ఉంచాలి. జ్ఞాన యోగాలు పూర్తిగా ఉన్నప్పుడే గౌరవప్రదంగా ఉత్తీర్ణులు అవ్వగలరు. పాట: వారు మా నుండి వేరు కాలేరు. ఓం శాంతి. పిల్లలు ఏం విన్నారు? పిల్లల మనస్సు ఎవరిపై ఉంది? మార్గదర్శకుడిపై. మార్గదర్శకుడు గైడ్ ఏమేం చూపిస్తారు? స్వర్గానికి వెళ్ళే దారి చూపిస్తారు. పిల్లలకు దాని పేరు కూడా స్వర్గానికి ద్వారము అని ఇవ్వబడింది. స్వర్గ ద్వారం ఎప్పుడు తెరవబడుతుంది? ఇప్పుడు ఇది నరకం కదా. స్వర్గానికి పోవు గేటు ఎప్పుడు ఎవరు తెరుస్తారో పిల్లలైనా మీకు మాత్రమే తెలుసు. మీకు స్వర్గానికి వెళ్ళే దారి తెలుసు కనుక మీరు సదా ఖుషీగా ఉంటారు. ప్రదర్శనీలు మేళాల ద్వారా మీరు మనుషులకు స్వర్గ ద్వారం వద్దకు ఎలా వెళ్ళాలో చూపిస్తారు. మీరు చిత్రాలైతే చాలా తయారు చేశారు. బాబా అడుగుతూ ఉన్నారు, ఈ చిత్రాలలో స్వర్గానికి వెళ్ళే గేటును చూపించే చిత్రం ఏది? సృష్టి చక్ర చిత్రము ద్వారా స్వర్గానికి వెళ్ళే గేటు స్పష్టమవుతుంది. ఇదే సరి అయిన గేటు. పైన ఒకవైపు నరకానికి గేటు, మరోవైపు స్వర్గానికి గేటు ఉంది. చాలా స్పష్టంగా ఉంది. ఇక్కడ నుండి ఆత్మలన్నీ శాంతిధామానికి పరుగెత్తుతాయి. తర్వాత స్వర్గానికి వస్తాయి. దీనిని గేటు అని అంటారు. చక్రంనంతా కలిపి గేటు అని అనరు. పై భాగమున చూపబడిన సంగమ యుగమే గేటు. ఆ గేటు ద్వారా ఆత్మలు పైకి వెళ్ళిపోయి మళ్ళీ నూతన ప్రపంచంలోకి వస్తాయి. మిగిలిన ఆత్మలన్నీ శాంతిధామంలో ఉంటాయి. అందులోనే గడియార ముళ్ళు ఇది నరకం, ఇది స్వర్గం అని చూపిస్తుంది. అర్థం చేయించేందుకు ఇది చాలా ఫస్ట్ క్లాస్ చిత్రం, సృష్టి చక్ర చిత్రం.
స్వర్గానికి దారి అని చాలా స్పష్టంగా ఉంది. ఇది బుద్ధితో అర్థం చేసుకునే విషయం. అనేక ధర్మాల వినాశనం ఒకే ధర్మస్థాపన జరుగుతోంది. మనము సుఖధామానికి వెళ్తామని మీకు తెలుసు. మిగిలిన వారంతా శాంతిధామంలో ఉండిపోతారు. గేటు అయితే చాలా స్పష్టంగా ఉంది. ఈ సృష్టి చక్రమే చాలా ముఖ్యమైన చిత్రం. ఇందులో నరక ద్వారము, స్వర్గ ద్వారము చాలా స్పష్టంగా ఉన్నాయి. కల్పక్రితము వెళ్ళిన వారే స్వర్గ ద్వారంలోకి వెళ్తారు. మిగిలిన వారంతా శాంతి ద్వారంలోకి వెళ్ళిపోతారు. నరక ద్వారం మూసుకొని శాంతి ద్వారం, సుఖ ద్వారం రెండు తెరుచుకుంటాయి. ఇది అన్నింటికంటే ఫస్ట్ క్లాస్ చిత్రం. బాబా ఎప్పుడు ఒకటి త్రిమూర్తి, రెండు గోళాలు, స్వర్గము నరకం, సృష్టి చక్రము ఫస్ట్ క్లాస్ చిత్రాలు అని చెప్తూ ఉంటారు. ఎవరు వచ్చినా మొదట వారికి ఈ చిత్రాన్ని చూపించి ఇది స్వర్గంలోకి వెళ్ళే ద్వారం అని చెప్పండి. ఇది నరకం, అది స్వర్గం. ఇప్పుడు నరకం నాశనం అవుతుంది, ముక్తి ధామానికి వెళ్ళే గేటు తెరుచుకుంటుంది. ఈ సమయంలో మనము స్వర్గంలోకి వెళ్తాం. మిగిలిన వారంతా శాంతిధామంలోకి వెళ్తారు. ఎంత సులభం! అందరూ స్వర్గ ద్వారంలోకి వెళ్ళరు. అక్కడ ఈ దేవీ దేవతల రాజ్యమే ఉండేది. స్వర్గ ద్వారంలోకి వెళ్లేందుకు ఇప్పుడు మనం అర్హులుగా అయ్యాము అని మీ బుద్ధిలో ఉంది. ఎంత బాగా చదువుకుంటారో వ్రాసుకుంటారో అంత నవాబులుగా అవుతారు. ఆటపాటల్లో మునిగిపోతే పాడవుతారు. ఈ గోళా చిత్రం అన్నింటికంటే మంచిది. ఒకసారి చిత్రం చూస్తూనే బుద్ధితో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఏ చిత్రం చూపించి మంచి రీతిగా తెలిపించగలరో రోజంతా ఆలోచిస్తూ ఉండాలి. గేట్ వే టు హెవెన్, స్వర్గద్వారము అను ఈ ఇంగ్లీష్ పదం చాలా బాగుంది. Gate way to heaven. ఇప్పుడైతే అనేక భాషలు అయిపోయాయి. హిందీ అను పదము హిందూస్థాన్ నుండి వచ్చింది. హిందూస్థాన్ అను పదము సరి అయినది కాదు. దాని అసలు పేరు భారతదేశం, భరతఖండము అని అంటారు. వీధులు మొదలైన పేర్లు మార్చబడతాయి, ఖండము పేరు మార్చబడదు. మహాభారతము అను పదం ఉంది కదా, అన్నింటిలో భారతదేశమే గుర్తు వస్తుంది. మాది భారతదేశం అని కూడా పాడతారు. హిందూ ధర్మము అని అన్నందున భాష కూడా హిందీ అని అన్నారు. ఇది అసత్యం. సత్యుగంలో సత్యమే సత్యం ఉండేది. సత్యంగా ధరించడం, సత్యంగా భుజించడం, సత్యంగా మాట్లాడడం ఉండేది. ఇక్కడ అన్నీ అసత్యం అయిపోయాయి. గేట్ వే టు హెవెన్ అను పదం చాలా బాగుంది. మేము మీకు స్వర్గానికి వెళ్ళే ద్వారం చూపిస్తాము అని చెప్పండి. ఇప్పుడు అనేక భాషలు అయిపోయాయి.
పిల్లలైన మీకు తండ్రి సద్గతికి వెళ్ళే శ్రేష్ఠ మతమునిస్తారు. తండ్రి మతానికి వారి గతి మతి భిన్నమైనది అనే గాయనముంది. పిల్లలైన మీకు చాలా సహజమైన మతమునిస్తారు. మీరు భగవంతుడి శ్రీమతమునే అనుసరించాలి. డాక్టర్ మతమును అనుసరిస్తే డాక్టర్ చెప్పినట్టు నడుచుకుంటే డాక్టర్గా అవుతారు. భగవంతుడి మతమును అనుసరిస్తే భగవాన్ భగవతిగా అవుతారు. భగవాను వాచ్ అని ఉంది కనుక మొదట భగవంతుడు ఎవరు నిరూపించి చెప్పండి అని బాబా చెప్తారు. స్వర్గానికి అధికారులు భగవాన్ భగవతీలే. బ్రహ్మతత్వంలో ఏమీ లేదు. స్వర్గము నరకము రెండు ఇక్కడే ఉన్నాయి. స్వర్గము నరకము పూర్తి వేరుగా ఉంటాయి. మానవుల బుద్ధి పూర్తిగా తమో ప్రధానమైపోయింది. కొద్దిగా కూడా అర్థం చేసుకోరు. సత్యుగానికి లక్షల సంవత్సరాలు అని చెప్తారు. కలియుగం ఇంకా నలభై వేల సంవత్సరాలు ఉంది అని అంటారు. పూర్తి గాఢాంధకారంలో ఉన్నారు. స్వర్గంలోకి తీసుకెళ్లేందుకు తండ్రి మనలను ఇటువంటి గుణవంతులుగా చేస్తున్నారు అని పిల్లలైన మీకు తెలుసు. ముఖ్యంగా మనం సతో ప్రధానంగా ఎలా అవ్వాలి అనే చింత ఉండాలి. అందుకు మార్గం నన్ను ఒక్కరినే స్మృతి చెయ్యండి అని తండ్రి తెలిపించారు. నడుస్తూ తిరుగుతూ పనిచేస్తూ బుద్ధిలో ఇది గుర్తు ఉండాలి. ప్రేయసి ప్రియులు కూడా పనులేమో చేసుకుంటారు కదా, భక్తిలో కూడా కర్మలేమో చేస్తారు. అయితే బుద్ధిలో ఎవరిని ఇష్టపడతారో వారి స్మృతి ఉంటుంది. స్మృతి చేసేందుకు మాలను తిప్పుతారు. తండ్రి కూడా పదే పదే చెప్తూ ఉన్నారు, తండ్రినైనా నన్ను స్మృతి చేయండి, నన్ను సర్వవ్యాపి అని అంటారు. అలాగైతే ఎవరిని స్మృతి చేస్తారు? మీరు ఎంత నాస్తికులుగా అయ్యారు అనేది తండ్రి అర్థం చేయిస్తారు. తండ్రిని గురించే తెలియదు. ఓ గాడ్ ఫాదర్ అని కూడా అంటారు, కానీ వారెవరో కొద్దిగా కూడా తెలియదు. ఆత్మ ఓ గాడ్ ఫాదర్ అని అంటుంది, కానీ ఆత్మ అంటే ఏంటి? ఆత్మ వేరు, పరమాత్మ వేరు. పరమాత్మ అనగా సుప్రీం, అత్యంత శ్రేష్టమైన వారు పరమాత్మ. ఒక్క మనిషికి కూడా ఆత్మ జ్ఞానం తెలియదు. నేను ఆత్మని, ఇది నా శరీరం, రెండు వస్తువులైతే ఉన్నాయి కదా. ఈ శరీరము పంచతత్వాలతో చేయబడింది. ఆత్మ ఏమో అవినాశి, అది ఒక బిందువు. అది దేనితో తయారైంది? అది చాలా చిన్న బిందువు. సాధు సత్పురుషులెవ్వరికీ దీనిని గురించి తెలియదు. బ్రహ్మ చాలామంది గురువులను ఆశ్రయించాడు, కానీ ఆత్మ అంటే ఏమిటో, పరంపిత పరమాత్మ అంటే ఎవరో ఎవ్వరూ వినిపించలేదు. కేవలం పరమాత్మను గురించే కాదు, వారికి వారి ఆత్మను గురించి కూడా తెలియదు. ఆత్మను తెలుసుకుంటే పరమాత్మను కూడా వెంటనే తెలుసుకుని ఉండేవారు. పిల్లలు స్వయాన్ని తెలుసుకొని తమ తండ్రిని గురించి తెలుసుకోకుండా ఎలా ఉండగలరు లౌకికంలో?
పిల్లలు స్వయాన్ని తెలుసుకొని ఉంటారు కదా. ఇప్పుడు మీకు ఆత్మ అంటే ఏమిటో, మీరు పిల్లలు, అది ఎక్కడ ఉంటుందో తెలుసు. డాక్టర్లకు కూడా అది సూక్ష్మమైనది అని, ఈ కళ్ళతో దానిని చూడలేము అని మాత్రం తెలుసు. కనుక ఆత్మను సీసాలలో బంధించినా ఎలా చూడగలరు? ప్రపంచంలో మీకు గల జ్ఞానం ఇంకెవ్వరికీ లేదు. ఆత్మ బిందువు అని, పరమాత్మ కూడా బిందువు అని మీకు తెలుసు. పోతే ఆత్మలైన మీరు పతితుల నుండి పావనంగా, పావనం నుండి పతితంగా అవుతారు. పరంధామంలో పతితాత్మలు ఉండరు. అక్కడి నుండి అన్ని ఆత్మలు పావనంగానే వస్తాయి, తర్వాత పతితంగా అవుతాయి. మళ్ళీ తండ్రి వచ్చి పావనంగా చేస్తారు. ఇది చాలా సులభంగా అర్థం చేసుకునే విషయం. ఆత్మలైన మనం ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరిగి ఇప్పుడు తమో ప్రధానంగా అయ్యామని మీకు తెలుసు. ఎనభై నాలుగు జన్మలు పూర్తిగా తీసుకునేది మనమే అని కూడా మీకు తెలుసు. ఇది కేవలం ఇతనొక్కని మాటే కాదు, బ్రహ్మం గురించే కాదు. తండ్రి చెప్తున్నారు, నేను అర్థం చేయించేది ఇతనికి, వినేది మీరు. నేను ఇతనిలో ప్రవేశించాను కనుక ఇతనికి వినిపిస్తాను, మీరంతా వింటారు. ఇది నా రథం కనుక. బాబా గేట్ వే టు హెవెన్, స్వర్గానికి దారి అని పేరు పెట్టమని అర్థం చేయించారు. కానీ సత్యుగంలో ఉండిన దేవీ దేవత ధర్మం ఇప్పుడు ప్రాయలోపమైపోయింది అని ఎవరికీ తెలియదని కూడా అర్థం చేయించాలి. క్రైస్తవులు కూడా మొదట సతో ప్రధానంగా ఉండేవారు, తర్వాత పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ తమో ప్రధానంగా అయ్యారు. వృక్షం కూడా తప్పకుండా పాతదవుతుంది. ఇది వెరైటీ ధర్మాల వృక్షం. వృక్షం అనుసారం ఇతర ధర్మాల వారందరూ తర్వాతనే వస్తారు. ఇది తయారైన డ్రామా. సత్యుగంలో వచ్చే భాగ్యం ఊరికే ఎవ్వరికీ లభించదు. ఇది అనాదిగా తయారైన ఆట. సత్యుగంలో ఆది సనాతన ప్రాచీన దేవీ దేవత ధర్మం ఒక్కటే ఉండేది. ఇప్పుడు మీరు స్వర్గంలోకి వెళ్తున్నారు. పిల్లలైన మీ బుద్ధిలో ఇది ఉంది. ఆత్మ నేను తమో ప్రధానంగా ఉన్నాను కనుక ఇంటికి ఎలా వెళ్తాను, స్వర్గానికి ఎలా వెళ్తాను అని అంటుంది. దాని కొరకు సతో ప్రధానంగా అయ్యే యుక్తి కూడా తండ్రి తెలిపించారు. తండ్రి చెప్తున్నారు, పతిత పావనుడు అని నన్ను ఒక్కరిని అంటారు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. భగవాను వాచ్ అని వ్రాయబడి ఉంది. క్రీస్తు పూర్వం ఇన్ని సంవత్సరాల ముందు భారతదేశం స్వర్గంగా ఉండేది అని కూడా అందరూ అంటారు. అయితే స్వర్గం ఎలా తయారైందో, అది ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందో ఎవ్వరికీ తెలియదు. మీకైతే ఈ విషయాలు బాగా తెలిసి, ఇంతకుముందు ఈ విషయాలు మీకు కూడా తెలియవు. ఆత్మనే మంచిదిగా చెడ్డదిగా అవుతూ ఉంటుంది అని కూడా ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. ఆత్మలందరూ నా పిల్లలే, తండ్రిని స్మృతి చేస్తారు. తండ్రి సర్వాత్మలకు ప్రియతముడు, ఆత్మలన్నీ ప్రేయస్సులు. ఇప్పుడు ఆ ప్రియతముడు వచ్చారు అని ప్రేయస్సులైన మీకు తెలుసు. వారు చాలా మధురమైన ప్రియతముడు.
లేకుంటే అందరూ వారిని ఎందుకు స్మృతి చేస్తారు? నోటి నుండి పరమాత్ముడి పేరు వెలువడని మనిషి ఎవ్వరూ లేరు. వారిని గురించి వివరాలు మాత్రం ఎవ్వరికీ తెలియవు. ఆత్మ అశరీరి అని మీకు తెలుసు. ఆత్మలకు కూడా పూజలు జరుగుతాయి కదా. పూజ్యులుగా ఉన్న మనమే మన ఆత్మలనే పూజిస్తూ వచ్చాం. పూర్వజన్మలో బ్రాహ్మణ కులంలో జన్మ తీసుకుని ఉండవచ్చు. శ్రీనాథుడికి నైవేద్యం సమర్పిస్తారు, కానీ తినేది పూజారులు. ఇవన్నీ భక్తి మార్గంలోని విషయాలు. స్వర్గ ద్వారం తెరిచేవారు తండ్రి అని పిల్లలైనా మీరందరికీ అర్థం చేయించాలి. అయితే ఎలా తెరుచుకుంటుందో అర్థం చేయించేది ఎలా? భగవాను వాచ అన్నప్పుడు తప్పనిసరిగా శరీరం ద్వారానే మాట్లాడి ఉంటారు కదా. శరీరం ద్వారా మాట్లాడేది వినేది కూడా ఆత్మనే. ఈ బాబా వివరంగా తెలుపుతారు. బీజము వృక్షము రెండు ఉన్నాయి. ఇది నూతన వృక్షం అని పిల్లలైనా మీకు తెలుసు. మెల్లమెల్లగా వృద్ధి అవుతుంది. మీ ఈ క్రొత్త వృక్షం చాలా మధురమైనది కనుక చీడ పురుగు కూడా చాలా పడుతుంది. తీయని వృక్షాలకే చీడ మొదలైనవి పడతాయి కనుక మందులు వేస్తారు. అలాగే తండ్రి కూడా మనకు మన్మనాభవను చాలా మంచి మందు ఇచ్చారు. మన్మనాభవగా లేనందున కీటకాలు వచ్చేస్తాయి. పురుగులు పట్టిన వస్తువు ఎందుకు పనికొస్తుంది? దానిని పారేస్తారు. ఉన్నత పదవి ఎక్కడ, నీచ పదవి ఎక్కడ, వ్యత్యాసం ఉంది కదా. మధురమైన పిల్లలకు చాలా మధురాతి మధురంగా అవ్వమని అర్థం చేస్తూ ఉంటారు. ఎవరితోనూ ఉప్పు నీరుగా అంటే అభిప్రాయ భేదాలలోకి రాకండి. పాలు పంచదారలాగా కలిసి ఉండండి. స్వర్గంలో పులి మేక కూడా చాలా స్నేహంగా ఉంటాయి. కనుక పిల్లలు కూడా క్షీరఖండంగా అవ్వాలి. కానీ భాగ్యంలో లేకుంటే పురుషార్థం కూడా ఏం చేస్తారు? ఉత్తీర్ణులు అవ్వలేరు. భాగ్యాన్ని ఉన్నతంగా చేసేందుకు టీచర్ చదివిస్తారు. టీచర్ ఏమో అందరినీ చదివిస్తారు, కానీ చదువుకుని వారిలో వ్యత్యాసం కూడా మీరు చూస్తున్నారు. ఎవరు ఏ సబ్జెక్ట్లో తెలివైన వారుగా ఉన్నారో క్లాస్లో విద్యార్థులు తెలుసుకోగలరు. ఇక్కడ కూడా అలాగే ఉంది. స్థూల సర్వీస్ సేవ అనే సబ్జెక్టు కూడా ఉంది కదా. ఉదాహరణకు వంట చేసే వారి ద్వారా చాలామందికి సుఖం లభిస్తుంది. చాలామంది ఎంతో స్మృతి చేస్తారు. ఈ సబ్జెక్టు ద్వారా కూడా మార్కులు లభిస్తాయి. కానీ గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులు అవ్వాలి అంటే కేవలం ఒక్క సబ్జెక్టులోనే కాదు, అన్ని సబ్జెక్టులపై గమనం ఉంచాలి. జ్ఞానం కూడా ఉండాలి, నడవడికలు కూడా బాగుండాలి, దైవీ గుణాలు కూడా ఉండాలి. వీటన్నింటిపైన గమనం ఉంచాలి. భండారం వద్ద కూడా ఎవరు వచ్చినా వారికి మన్మనాభవని చెప్పండి.
శివబాబాను స్మృతి చేస్తే వికర్మలు వినాశనం అవుతాయి. మీరు స్వర్గానికి అధికారులుగా అవుతారు అని చెప్పండి. తండ్రిని స్మృతి చేస్తూ ఇతరులకు కూడా పరిచయం ఇస్తూ ఉండండి. జ్ఞానము యోగము రెండు ఉండాలి. చాలా సులభం, ఇదే ముఖ్యమైన విషయం. అందులకు ఊతకర్రగా అవ్వాలి. ప్రదర్శనీలకు ఎవరినైనా తీసుకెళ్ళి వారికి పదండి మేము మీకు స్వర్గ ద్వారం చూపిస్తాము అని చెప్పండి. ఇది నరకం, అది స్వర్గం అని చెప్పండి. చిత్రం చూపించి తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేయండి, పవిత్రంగా అయితే మీరు పవిత్ర ప్రపంచానికి అధికారులుగా అవుతారు. ఇదే మన్మనాభవ. కల్పకృతం వలె బాబా మీకు గీత వినిపిస్తారు. అందుకే బాబా గీతా భగవానుడెవరు అను చిత్రాన్ని తయారు చేయించారు. స్వర్గ ద్వారాలు తెరిచేదెవరు? శివబాబాయే తెరుస్తారు. కృష్ణుడు ఆ ద్వారం ద్వారా వెళ్తాడు. అందుకే పొరపాటుగా గీతా భగవానుడు అని కృష్ణుడి పేరు పెట్టేశారు. ముఖ్యమైన చిత్రాలు రెండే, మిగిలినవన్నీ వాటి విస్తారం. పిల్లలు చాలా మధురంగా తయారు కావాలి, చాలా ప్రీతిగా మాట్లాడాలి. మనస వాచ కర్మన అందరికీ సుఖమునివ్వాలి. చూడండి, భండారి అందరినీ సంతోషపెడుతుంది కనుక వారికి కానుకలు కూడా తీసుకొస్తారు. ఇది స్థూల సేవ, ఇది కూడా ఒక సబ్జెక్ట్. బహుమతిని ఇస్తారు, కానీ భండారి మీ వద్ద నేను ఎందుకు తీసుకోవాలి, తీసుకుంటే మీరే గుర్తుకొస్తారు అని అంటుంది. శివబాబా భండారం నుండి లభిస్తే మాకు శివబాబాయే గుర్తు ఉంటారు అని చెప్తారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, మీ భాగ్యాన్ని శ్రేష్టంగా తయారు చేసుకునేందుకు పరస్పరం చాలా మధురంగా పాలు పంచదారలాగా కలిసి ఉండాలి. ఎప్పుడు ఉప్పు నీరుగా అవ్వరాదు. అన్ని సబ్జెక్టులపై పూర్తిగా గమనం ఉంచాలి. సెకండ్ పాయింట్, సద్గతి స్వర్గం కొరకు తండ్రి నుండి ఏ శ్రేష్ఠ శ్రీమతం లభించిందో దానిని అనుసరించాలి. అందరికీ అదే శ్రేష్ఠ మతముని వినిపించాలి. స్వర్గంలోకి వెళ్ళే దారిని చూపించాలి. వరదానం, ప్రతి ఆత్మకు ధైర్యాన్ని ఉత్సాహాన్ని ఇప్పించే దయా హృదయులు విశ్వ కళ్యాణకారీ భవ. ఎప్పుడు కూడా బ్రాహ్మణ పరివారంలో ఏ బలహీన ఆత్మనైనా నీవు బలహీనంగా ఉన్నావు, నువ్వు తక్కువ అని అనరాదు. దయాహృదయులు విశ్వ కళ్యాణకారి పిల్లలైన మీ నోటి నుండి సదా ప్రతి ఆత్మ పట్ల శుభమైన మాటలే వెలువడాలి. దుఃఖితులుగా చేసే మాటలు వెలువడరాదు. ఎవరు ఎంత బలహీనంగా ఉన్నా వారికి ఏదైనా సూచన లేక శిక్షణ ఇవ్వాల్సి వచ్చినా మొదట వారిని సమర్థంగా చేసిన తర్వాత శిక్షణనివ్వండి. మొదట భూమిపై ధైర్యము మరియు ఉత్సాహాల నాగలి నడపండి. తర్వాత బీజం వేస్తే సహజంగానే ప్రతి బీజానికి ఫలం వెలువడుతుంది. దీని ద్వారా విశ్వ కళ్యాణం యొక్క సేవ వేగవంతమైపోతుంది. స్లోగన్: తండ్రి నుండి ఆశీర్వాదాలు తీసుకుంటూ సదా నిండుతనాన్ని అనుభవం చేయండి. అవ్యక్త సూచన: కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా బిజీగా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. సదా ఏ కర్మ చేస్తున్నా స్వయాన్ని కర్మయోగి ఆత్మను అని అనుభవం చేయండి. ఏ కర్మ చేస్తున్నా కర్మతో పాటు స్మృతిని మర్చిపోరాదు. కర్మ మరియు యోగం రెండు కంబైన్డ్గా అయిపోవాలి. ఎలాగైతే ఏదైనా కలిసి ఉన్న వస్తువును వేరు చేయలేరో అలా ఉండాలి కర్మయోగులుగా. ఓం శాంతి.